ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఒక వ్యక్తి ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేసి మీ లైఫ్ని సెటిల్ చేస్తుంది. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి జీవితంలో వారి కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు వారు కష్టాల ఊబి నుండి బయటపడటానికి ఎవరి ఆశీర్వాదం వారికి ఉపయోగపడుతుంది, అంటే ఎవరి ఆశీర్వాదం తీసుకోవటం వల్ల వారి లైఫ్ సెటిల్ అవుతుంది, ఆ వ్యక్తి ఎవరు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక ఎప్పుడూ కూడా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించటం అనే అభిరుచిని వీరు కలిగి ఉంటారు. దానికోసం ఎంతో ధనాన్ని వ్యయం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి సహనం అధికంగా ఉంటుంది. కానీ కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. మరియు వచ్చిన కోపం తగ్గటం కూడా కష్టమనే చెప్పుకోవాలి. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం కూడా వీరికి కొంత అబ్బుతుంది. క్షమాగుణాన్ని, దయాగుణాన్ని, దానగుణాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వారు కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు ఒక వ్యక్తి ఆశీర్వాదం వారిని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో వారి యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు వస్తూ ఉంటాయంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కష్టాలు. కొంతమందికి ఉద్యోగం రాకపోవటం, మరికొంతమందికి ఉద్యోగం వచ్చినా కానీ అనేక రకాల సవాళ్లను వారు ఎదుర్కోవలసి రావటం. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో లాభాలు తగ్గిపోవటం, కుటుంబ జీవనమే భారంగా మారటం, అలాగే ఆర్థిక పరంగా ఎంత సంపాదించినా కానీ డబ్బు వృధాగా ఖర్చు కావటం, అప్పుల ఊబిలో చిక్కుకొని పోవటం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో అనుకోని కలహాలు ఈ విధంగా వస్తూ ఉంటాయి. ఈ విధంగా కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు ఒక వ్యక్తి ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబి నుండి బయటపడవేస్తుంది. అలాగే కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ఖచ్చితంగా మీ లైఫ్ సెటిల్ అవుతుంది. దానికి ఒక వ్యక్తి ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా అవసరం. దానికోసం మీరు ఎవరి ఆశీర్వాదం తీసుకోవాలి అంటే కనుక మీ కన్న తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు, అంటే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం అనేది మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. దానికోసం మీరు వారిని సంతృప్తిపరిచే విధంగా మసులుకోవాలి. ముఖ్యంగా వారి యొక్క బాధ్యతలను ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకూడదు. వారి పట్ల బాధ్యతాయుతంగా ఉండండి. ప్రేమానురాగాలను చూపించండి. వారి పట్ల మీరు నిర్వర్తించాల్సిన బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వర్తిస్తూ వారి యొక్క కన్నీటికి కాకుండా వారి యొక్క ఆనందానికి మీరు కనుక కారణమైనట్లయితే వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. అది మీ తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, లేకపోతే తల్లిదండ్రులు ఇరువురూ కూడా కావచ్చు. ఈ విధంగా వారి యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. ఎందుకంటే మనకు ప్రత్యక్ష దైవం తల్లిదండ్రులు. వారి మనసు నొప్పించే విధంగా ప్రవర్తించటం కానీ, అలాగే వారి యొక్క కన్నీటికి మనం కారణం కాకుండా వారి పట్ల మనం నిర్వర్తించాల్సిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించినప్పుడు ఆ భగవంతుడు కూడా ఖచ్చితంగా మీపైన తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు, మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తాడు. కాబట్టి వృషభ రాశివారు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఒకవేళ ఎవరైనా తల్లి లేనివారు తండ్రి ఆశీర్వాదం తీసుకోవచ్చు, తండ్రి లేనివారు తల్లి ఆశీర్వాదం కూడా తీసుకోవచ్చు. తల్లిదండ్రులు ఇరువురూ కనుక లేకపోతే మీకు తల్లిదండ్రుల సమానమైన వ్యక్తులు ఎవరున్నా సరే వారి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. వారి పట్ల మీకు శక్తి మేరకు బాధ్యతలను నిర్వర్తించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణ కూడా వృషభ రాశి వారికి మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వృషభ రాశి వారు కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు వారి లైఫ్ సెటిల్ కావటానికి ఏ వ్యక్తి ఆశీర్వాదం వారికి ఉపయోగపడుతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.